జై శ్రీమన్నారాయణ. harikerthanam satyavathi. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, త్రిదండం ధరించినటువంటి ముముక్షువులు, వారి పేరునే ఈ మఠానికి ఈ పేరు కూడా అన్నమాట. ఇది బిర్లా ట్రస్ట్ వారి ఏర్పాటుతో జరిగినటువంటి 100 సంవత్సరాల నాటి ఈ మఠం అన్నమాట. ఇదంతా కూడా అప్పుడు ఈ సాధువులు, సన్యాసులు వీళ్ళందరితో పాటుగా అభ్యాగతులు వీరందరికీ కూడా ఈ సేవ అందించేవారు అనమాట. ప్రసాదం అనేది ఉదయం 10:30కండి కరెక్ట్గా గేటు తీశారు. అప్పటికి ఈ 10:30కి ఇక్కడ ఈ ప్రసాదం అంటే ఈ అన్నప్రసాదం లభిస్తుందని తెలుసు కాబట్టి, ఎప్పటి నుంచో జరిగే కార్యక్రమం కాబట్టి టైంకి అందరూ వచ్చి ఉన్నారనమాట. వాళ్ళందరూ లోపలికి వచ్చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒకరోజు ప్రసాదం మేము మా హరికీర్తనం తరఫున అక్కడ కాశీ సప్తాహంలో అందించామన్నమాట. ఈ వస్తున్నటువంటి ముముక్షులందరూ కూడా లోపలికి వెళ్ళిపోతున్నారు, గమనించండి. వీళ్ళంతా లోపలికి వెళ్ళిపోతున్నారు. ఈ సామాన్యంగా ఉండే వాళ్ళందరేమో ఇక్కడ లోపల వైపు రెండు బిల్డింగులకు మధ్య ఒక కారిడార్ ఉందన్నమాట. చూస్తారు ఇప్పుడు, దానిలో లైన్గా వెళ్ళిపోయి కూర్చుంటున్నారు. వీళ్ళు కొంతమంది ప్రతిరోజు వచ్చేవాళ్ళు, కొంతమంది మరి ఇన్ఫర్మేషన్ అంతా ఆల్రెడీ తెలుసు వాళ్ళకి కాబట్టి టైం కరెక్ట్గా వచ్చేస్తున్నారనమాట. వాళ్ళందరూ అలా వచ్చి కూర్చున్నారు కదా. ఇది వచ్చి ఇంతకుముందు ముముక్షులందరూ లోపలికి వెళ్ళిపోయారు కదా, వాళ్ళందరికీ లోపలే ఉన్నాయండి. లోపలే రూమ్సు, అలాగే వంటశాల, బ్రాహ్మణులే వండి పెడతారనమాట. ఇదంతా ఏర్పాటు లోపల ఉంది. వీళ్ళందరూ కూడా ప్రొద్దున్నే లేచి స్నానాలు చేసుకుని వెళ్ళగలిగిన వాళ్ళు గంగా స్నానానికి వెళతారు, లేని వాళ్ళు ఇక్కడే చేసుకుని లోపల ఉందన్నమాట వీళ్ళకి ఈ మందిరం. మామూలుగా మేము భజన ఏర్పాటు చేసుకున్న మందిరం చూశారు కదా, అందులో కూడా ఒక ఈ పరమశివుడి ప్రతిష్ట, రాధాకృష్ణుల ప్రతిష్ట ఉంది. ఆ పక్కనే మళ్ళీ సహస్రలింగేశ్వర స్వామి ఏర్పాటు జరిగి ఉంది దేవాలయం. ఇక్కడ ఇది ముముక్షుల కోసమే సంబంధించినటువంటి లోపల వైపు ఉన్నదన్నమాట. ఇదంతా చాలా ఏళ్ల క్రితం చేసిందండి పాలరాతి మండపం. ఎంత బాగుందో అసలు. చాలా వయోవృద్ధులైనటువంటి వాళ్ళు అందరూ కూడా లోపల ఉండే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటున్నారన్నమాట. ఈ పువ్వులైతే చాలా ఉంటాయండి. అందరూ కూడా చెట్ల కింద ప్రొద్దున్నే చీకటితోటి ఏరి అన్నీ జాగ్రత్త చేస్తారనమాట. ఇక వీటితోటి ఈ పూలతోటి పూజ చేస్తారనమాట. ఎక్కువ ఇక్కడ చెట్లన్నీ ఎక్కువ ఇవి కనిపిస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు కదా, అవన్నీ కూడా రాలుతాయి మనకి. వాటిని జాగ్రత్త చేసుకొని పూజకి తెచ్చుకుంటూ ఉన్నారనమాట. అప్పటి మరి ఎవరెవరో మాకు అంత లోతుగా తెలియకపోయినా కానీ నేను ఇదంతా మీకు చూపించాలని వీడియో తీసామన్నమాట. అక్కడ ఉన్నటువంటి పాలరాతి మండపంలో ఉన్నటువంటి శివలింగం అన్నమాట. పైన మామూలుగా ఎప్పుడు జాలువారేటటువంటి నీళ్లు ధార వచ్చే విధానం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇందులో మహిళలు కూడా ఉన్నారనమాట. ఇట్లా వీళ్ళు కూడా వచ్చి ఆ సమయానికి అభిషేకం చేసుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళు ప్రత్యేకంగా అభిషేకం పూజ అన్నీ చేసుకుంటున్నారు. ఇది క్రోటన్స్ అండి. అసలు కరివేపాకు మొక్కలు కామోస్ అనుకున్నా నేను, ఎంత కరెక్ట్గా కరివేపాలాగానే ఉంది, కానీ అది కరివేపాకు కాదు. ఇక చూడండి, అందరూ వచ్చి లైన్లో కూర్చున్న తర్వాత మమ్మల్ని అందరినీ కూడా రమ్మన్నారు. మేమందరం కూడా వచ్చామన్నమాట. మఠం మేనేజరు అలాగే మఠం వాళ్ళకి సహకారాన్ని ఇచ్చేవాళ్ళు వాళ్ళంతా ఉన్నారు. ఒకరోజు మొత్తం అందరికీ ముముక్షువులకి, ఇక్కడ ఉండే వీరికి, అలాగే వేద పాఠశాల కూడా ఉంది ఈ ప్రాంగణంలోనే. 35 మంది పిల్లలు దాదాపు ఒక సంవత్సరం, రెండవ సంవత్సరం విద్యార్థులకు 35, మొత్తం 70 మంది పిల్లలకి వేద పాఠశాల నిర్వహణ, వాళ్ళందరినీ చదివించడం కూడా ఈ ట్రస్టే చేస్తుందన్నమాట. ఇదంతా మేము ఒకరోజు అన్నప్రసాద వినియోగం మొత్తం అందరికీ కలిపి మన హరికీర్తన తరఫున చేసామన్నమాట. చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మేము చేసుకున్నదే కాకుండా అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కరోజు ప్రసాదం అయినా అందించగలిగామనేసి. ఇంకా మమ్మల్ని అందరినీ ఇక్కడ చూడడానికి పిలిచారు. మమ్మల్ని వడ్డించమన్నారు, కానీ పర్వాలేదండి, అలవాటు లేకుండా ఎందుకు మీరే కానిచ్చేయండి అన్నాము. మరి రావిపాడు నుంచి మా భాస్కర్ రావు, భద్రరావు, మేము ఇంకా అందరమే, శ్రీను అందరం ఉండామన్నమాట. ఇది వీళ్ళు ఏమన్నారంటే స్వీట్ తోటి పెట్టవచ్చు, స్వీట్ లేకుండా కూడా చేయొచ్చు మీరు అన్నదానం అన్నారు. అలా వద్దు, ఒకరోజే మనం చేసేది, ఎందుకని స్వీట్ కూడా చేయమన్నాము. మనం మన భోజనం పెడితే వాళ్ళు తినరట, అందుకని. అలాగే ముముక్షువులు కూడా మనం చేసింది వాళ్ళు తినరు, వాళ్ళ బ్రాహ్మణులతోటి వాళ్ళ వంట వాళ్ళకు ఉందన్నమాట. అందుకని మనం వాళ్ళకి అమౌంట్ పే చేసేసాము, ఇంకా వాళ్ళే చేశారు. మా గిరి ఆ గ్లాసులో తెస్తున్నది పరమాన్నం అన్నమాట. స్వీట్ అంటే పరమాన్నం చేస్తున్నారు. సరే మాకు కూడా తాగండి అని ఇచ్చారనమాట అందరికి తలా ఒక గ్లాసు. సరే దాన్ని కూడా తీసుకున్నాం. పరమాన్నంలో పచ్చిశనగపప్పుని ఉడకబెట్టినటువంటి బద్దలు వేసినాయి, చాలా బాగుంది వెరైటీగా అనుకున్నాం అనమాట. ఇంకా ఆ విధంగా అయిపోయి వాళ్ళకి పెట్టిన తర్వాత ఇటు లోపల వైపుకి వచ్చాము. ఇక్కడ మేము లోపల వైపుకి అలౌడ్ లేదు అసలు. ఆ ముముక్షులందరినీ లోపల పెట్టి వాళ్ళే వడ్డిస్తున్నారు, బ్రాహ్మలే వంట చేస్తారట, వాళ్ళే చెప్తున్నారట. వీళ్ళు మమ్మల్ని వివరాలు అడిగారు, అడిగి ఫలానా అని లోపల కూడా చెప్పారనమాట. ఈ ప్రసాదం వీళ్ళు వీరందిస్తున్నారు అనేసి. లోపల కూర్చోగలిగిన ఎత్తులందరూ ఇలా కూర్చున్నారు. కూర్చోలేని వాళ్ళకి అదిగో బల్లలు కూడా ఉన్నాయి. కొంతమంది అయితే ఉదయం పూట కొంచెం పాలు తీసుకుని ఉండి ఈ పెట్టినటువంటి అన్నాన్ని ఈ ఒకసారి 10:30కు ఒకసారి, రాత్రి 7 గంటలకు ఒకసారి, ఈ 2 సార్లే తీసుకుంటారట వీళ్ళ ఆహారం. కొంతమంది వీటిని పాలు తాగుతారట, అందుకని క్యారేజీల బాక్సుల్లో కూడా పెట్టేసుకున్నారు. వాళ్ళ రూములకు వాళ్ళు తీసుకెళ్ళి పెట్టేసుకుంటారట, పగలు వాళ్ళు తింటారట. ఆ విధంగా మొత్తం దాదాపు ఒక 70 మంది వరకు వీళ్ళున్నారు. అందరికీ కలిపే ఒకరోజు ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా భగవంతుడి అనుగ్రహంతో మేమందరం కూడా ఇక్కడ చేయగలిగాము. అందుకు మీ అందరి ఆదరణ కూడా చాలా ఉంది. అది ఎలా అంటే అందరి అభిమానంతో కూడినటువంటి మా అందరి సమిష్టి సంకల్పంతో జరుగుతున్నటువంటి ఈ కాశీ సప్తాహంలో మరి ఇంత చక్కటి సేవలో కూడా మేము పాల్గొన్నందుకు మాత్రం మేము చాలా సంతోషపడుతూ ఉన్నాము. అతను మేనేజర్ వినోద్ గారు అనమాట. మేనేజర్ తర్వాత వ్యక్తి నా పక్కనే ఉన్న అతను. వారు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వివరం చెప్పారు. అయితే మాకు హిందీ రాదు కదా, ఆయన ఏమో హిందీలో చెప్తుంటే పక్కన ఇంకొక ఆయన ఉన్నారు చూడండి, ఆయన తెలుగు తెలిసిన ఆయన, ఆయన ట్రాన్స్లేట్ చేసి చెప్పడం అన్నమాట. ఇంకా నాకైతే ప్రతి పనిలో కూడా ఒకళ్ళు ట్రాన్స్లేట్ చేయడానికి తప్పకుండా పక్కనే ఉన్నారు. ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు అలా ఉండి అన్ని కార్యక్రమాలు చక్కగా పరిపూర్ణం చేయగలిగారు. జై శ్రీమన్నారాయణ.